నమస్తే, Bharatavarsha న్యూస్ కి స్వాగతం. రాహుల్ హడల్ తెలంగాణ టూర్ రద్దు వెనుక రీజన్ ఇదేనా? అధికారమే లక్ష్యంగా కనీస స్పృహ లేకుండా ఇష్టానుసారం హామీలివ్వటం, వాటిని అమలు చేయటం చేతకాక ప్రజలను మభ్యపెట్టడమో లేక వారి ముందుకు రాక మొహం చాటేయటమో చేసే రాజకీయ నాయకులకు దేశంలో కొదవలేదు. ఇలాంటి పరిస్థితే నేడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నెలకొంది. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలు సోనియా, ప్రియాంక, రాహుల్ గాంధీ, ఖర్గేతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ లీడర్లు రేవంత్ రెడ్డి, భట్టి వంటి సీనియర్లు సైతం ఇష్టానుసారం హామీలిచ్చారు. గ్యారంటీ హామీలతో పాటు రాష్ట్ర బడ్జెట్ను ఏమాత్రం పట్టించుకోకుండా అలవి కాని ప్రకటనలు చేశారు. తీరా అధికారం హస్తగతమయ్యాక హామీల్లో అరకొర నెరవేర్చడంతో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ముఖ్యంగా రైతు రుణమాఫీ అంశంలో రేవంత్ సర్కార్ పెద్ద ప్రహసనంగా మారింది. చెప్పిన సమయానికి రుణమాఫీ అమలు చేశామంటూ గొప్పలు పోదామనుకున్న సర్కారు పెద్దలకు అన్నదాతల నుండి వస్తున్న వ్యతిరేకత తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల లోపు రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి అదే రోజు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని తీసుకొచ్చి వరంగల్ సాక్షిగా కృతజ్ఞత సభ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కానీ రాహుల్ తెలంగాణ టూర్ విషయంలో తెలంగాణ కాంగ్రెస్ తీవ్ర మల్లగుల్లాలు పడుతుంది. తొలుత ఆగస్టు పదిహేను అనుకున్నా అది కాస్త ఆగస్టు ఇరవై నాలుగుకు వాయిదా పడింది. అయితే అది కూడా రద్దు అయినట్లు తెలుస్తోంది. రాహుల్ గాంధీ తెలంగాణ పర్యటనకు ఇప్పుడిప్పుడే వచ్చేలా కనిపించటం లేదు. రాహుల్ తెలంగాణకు రావట్లేదనే విషయంలో క్లారిటీ వచ్చినా అసలు ఆయన పర్యటన ఎందుకు రద్దయిందనేదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. ముఖ్యంగా రుణమాఫీ విషయంలో తెలంగాణ రైతులు రేవంత్ సర్కార్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగస్టు పదిహేను వరకు పలు విడతలుగా రుణమాఫీ డబ్బులు జమ చేస్తూ వచ్చినా దీనిపై ముఖ్యమంత్రితో పాటు మంత్రులంతా తలో మాట మాట్లాడటం తీవ్ర గందరగోళానికి దారితీసింది. మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, తుమ్మల, భట్టి వంటి మంత్రులంతా పొంతనలేని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. తుమ్మల అయితే ఏకంగా ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు మాఫీ చేశామని ప్రకటన సైతం విడుదల చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు జమ చేసినట్లు ప్రకటించారు. దీనితో అసలు ఎంతమందికి రుణాలు మాఫీ అయ్యాయి, ఎంత మొత్తంలో మాఫీ అయ్యిందనే విషయంపై ప్రభుత్వం దగ్గరే సరైన క్లారిటీ లేదు. ఇటు ఇప్పటికే దాదాపు అన్ని జిల్లాల్లో చాలా వరకు బ్యాంకుల దగ్గర తమ రుణాలు మాఫీ కాలేదంటూ ఆందోళనలు నిర్వహించటం కూడా పెద్ద తలనొప్పిగా మారింది. ఇదే అంశంపై మాజీ మంత్రి హరీష్ రావును కార్నర్ చేసిన తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఈ విషయంలో చేతులు కాల్చుకున్నట్లే కనిపిస్తున్నారు. మొత్తం రుణాలు మాఫీ చేశామని ప్రకటనలు ఓవైపు చేస్తూనే మరోవైపు స్పెషల్ డ్రైవ్ పెట్టి అర్హులైన రైతులకు మరో అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించడంతో రుణమాఫీ అంశంలో అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది కూడా అల్లకల్లోలంగా మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ కృతజ్ఞత సభ నిర్వహించడం అంటే వాతలు పెట్టుకోవటమే అనుకున్న రాష్ట్ర కాంగ్రెస్ సభను వాయిదా వేయాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అందువల్లే రాహుల్ సభ క్యాన్సిల్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఇటు సెక్రటేరియట్లో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటు కూడా వివాదాస్పదంగా మారింది. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇలా నెగటివ్ ప్రచారాల నేపథ్యంలో రాహుల్ పర్యటనకు వస్తే తెలంగాణ ప్రజల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురయ్యే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ నుంచి అందిన సమాచారం మేరకు కాంగ్రెస్ హైకమాండ్తో పాటు రాష్ట్ర పార్టీ వర్గాలు సైతం వెనకడుగు వేసినట్లు తెలుస్తోంది. రిథమ్ న్యూస్ సౌజన్యంతో ఈ కథనం అందించడం జరిగింది. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమస్తే.